హాయ్ అండి, నమస్తే. Welcome to Durga smart kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గంగవల్లి ఆకుతోటి పచ్చడి అండి. మీరు గంగవాయిల ఆకుతోటి పప్పు కానీ కూర కానీ చేసి ఉంటారు, కానీ పచ్చడి ఎప్పుడైనా చేశారా? చేయకపోతే మాత్రం ఇప్పుడే ట్రై చేయండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఈ పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే ఎప్పుడు కంటే 2 ముద్దలు ఎక్కువగానే తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి చేయండి. ముందుగా ఇక్కడ గంగవల్లి ఆకు తీసుకుని శుభ్రం చేసుకోవాలండి. ముదురు కాడలు గింజలు లేకుండా శుభ్రం చేసుకున్న తర్వాత శుభ్రంగా 2-3 సార్లు మట్టి ఏమీ లేకుండా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. అందులోనే మీరు తినే కారానికి తగ్గట్టుగా 10 నుండి 12 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఆయిల్లో ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ముందుగానే జీలకర్ర వేస్తే పచ్చిమిర్చి వేగకముందే జీలకర్ర అనేది మాడిపోతుందండి. అందుకే పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత జీలకర్ర వేసుకొని మరొక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని వేరొక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. అందులోనే మనం ముందుగా శుభ్రం చేసుకున్న గంగవల్లి ఆకుని వేసుకొని ఒకసారి నూనెలో ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఒకసారి నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజు టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక చిన్న రెమ్మ చింతపండు వేసుకోండి. గంగవల్లి ఆకు కాస్త పులుపుగానే ఉంటుంది కాబట్టి చింతపండు ఎక్కువ పట్టదండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ ఆకంతా టమాటాలు అనేవి బాగా మగ్గిపోవాలండి. వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి జీలకర్ర మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను కల్లుప్పు వేసుకున్నానండి, మీరు సాల్ట్ అయినా వేసుకొని ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. ఇప్పుడు ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న గంగవల్లి ఆకు ఉంది కదండి, ఆ ఆకును వేసుకొని మూత పెట్టి ఒక్కసారి మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా పట్టకూడదండి, మరీ మెత్తగా అయితే టేస్ట్ అంత బాగుండదు. ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోండి. ఉల్లిపాయ అనేది ఆప్షనల్ అండి, కానీ వేస్తే మాత్రం పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేయండి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్క పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకోవాలి. అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని తాలింపు గింజలు వేసుకోండి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 4 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. ఒక నిమిషం ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువను మాత్రం స్కిప్ చేయకండి, టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడికి ఇంగువ వేస్తే. 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా పోపు అనేది బాగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకొని పోపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ తక్కువగా ఉంటే ఒక అర టీ స్పూన్ వరకు కలుపుకున్నాను. గంగవల్లి ఆకు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని వేడివేడి రైస్లో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.